కాంగ్రెస్కు పది సీట్లు, బీఆర్ఎస్ బీజేపీలకు మూడు నుంచి ఐదు మాత్రమే. తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలపై టైమ్స్ now now survey. అదే అంశం మనం మాట్లాడుకున్నట్టుగా మరోసారి బీజేపీ సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్ చేయబోతా ఉంది. కాకపోతే ఇక్కడ బీఆర్ఎస్కు ఉన్నటువంటి ఎంపీ సీట్లు ఏవైతే ఉన్నాయో అవి కాంగ్రెస్ షిఫ్ట్ కాబోతా ఉన్నాయి. కాంగ్రెస్కు ఉన్నటువంటి మూడు సీట్లు ఏవైతే ఉన్నాయో అది బీఆర్ఎస్కి, ఆల్రెడీ బీజేపీకి సంబంధించినటువంటి ముగ్గురు ముగ్గురు ఎంపీ నలుగురు ఎంపీలు ఉండడంతో అది కూడా కొంతమేరకు ఉండేటువంటి అవసరం ఉంది. నయా సర్కార్ మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ సీఎంల ప్రమాణ స్వీకారం హాజరైన ప్రధాని మోడీ, అమిత్ షా, నడ్డా. పదిహేను రాజస్థాన్ ముఖ్యమంత్రి ప్రమాణం ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి దానికి కూడా దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా, నడ్డా జాతీయ అధ్యక్షుడు, సెంట్రల్ హోమ్ మినిస్టర్, అదేవిధంగా ప్రధాని మోడీ. మంత్రుల పే మంత్రుల పేషీలకు క్లియరెన్స్ మస్ట్. గత ప్రభుత్వం స్టాఫ్ స్టాఫ్కు ప్లేస్మెంట్ వద్దు, సీఎంఓ నుంచి అప్రూవల్ ఉండాల్సిందే. సిబ్బంది పూర్వపరాలు పరిశీలించిన బీఆర్ఎస్తో సంబంధాలపైన ఆరా. ఇంటెలిజెన్స్ నుంచి ఇన్పుట్స్ సీఎంఓ సెక్రటరీ షాన్ నవాజ్ కాసిం పర్యవేక్షణ. పిఏపిఎస్లు మొదలు అన్ని స్థాయిల్లోనూ జాగ్రత్తలు. మంత్రుల పేషీ స్టాఫ్ రిక్రూట్మెంట్ పై సీఎం రేవంత్ రెడ్డి పలు ఆంక్షలు పెట్టినట్లు తెలుస్తుంది. సిబ్బందిని ఇష్టానుసారంగా నియమించుకోవద్దని, అవినీతి ఆరోపణ లేని వారికి ప్రయారిటీ ఇవ్వాలని సూచించినట్టు సమాచారం. మీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు గొప్పవి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే అడ్డగోలిగా నాకు నాకు తెలిసిన సంబంధము, నా నా సుట్టపోడు, నా నాకు సంబంధించినట్టు నా దోసు కాని కొడుకు, నా దోసు మా ఊరోడు అని పెట్టుకుంటే వాడు అవినీతికి పాల్పడతాడు. అందుకే జెన్యూనిటీ ఉన్నటువంటి వ్యక్తులను తీసుకోండి. బీఆర్ఎస్ పార్టీతో సత్సంబంధాలను క్యాన్సిల్ చేయండి. అప్పుడు సీఎంఓ అప్పు నుంచి అప్రూవల్ లేనిది ఎలాంటి రిక్రూట్మెంట్ జరగదని రేవంత్ రెడ్డి చెప్పుకుంటూ వచ్చారు. ట్రైబల్ వర్సిటీ బిల్లుకు గ్రీన్ సిగ్నల్ ఆమోదించిన పార్లమెంట్. బీఆర్ఎస్ సహకరిస్తే ఎప్పుడో ప్రారంభమైంది కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. ఇప్పుడు ఉడక అర్థం చేసుకున్న ప్రజలారా, ట్రైబల్ వర్సిటీ బిల్లును ఆపింది బీఆర్ఎస్ పార్టీ, సెంట్రల్ గవర్నమెంట్ కాదు. వాళ్ళు ఏమంటున్నారు, బీఆర్ఎస్ ఆమోదించి ఉంటే, బీఆర్ఎస్ సహకరించి ఉంటే ఇప్పటి వరకు ఎప్పుడో ఆమోది ఆమోదమయ్యేది బిల్లు అని వాళ్ళు క్లియర్గా చెప్పుకుంటూ వస్తున్నారు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. వీళ్ళు అభివృద్ధి చేయరు, అభివృద్ధి చేయకుండా తెచ్చటోని దేనియరు, పెట్టేటోని పెట్టనియరు, ఏం చేస్తారు? ప్రజాభవన్లకి డిప్యూటీ సీఎం బట్టి అధికారిక నివాసంగా కొనసాగింపు, సీఎస్ శాంతకు సీఎస్ శాంతికుమారి ఉత్తర్వులు జారీ. సీఎం అధికారిక నివాసంపై రాని క్లారిటీ అదైతే తెలియాల్సి ఉన్నది. ఇది వెలుగు పేపర్కి రాసుకొచ్చింది, కానీ దిశ పేపర్ రాసుకొచ్చింది. దిశ పేపర్ మాత్రం దిశ పేపర్కి, ఆదాబ్ హైదరాబాద్ పేపర్కి, ఈ వెలుగు పేపర్కి హ్యాట్సప్ చెప్పుకోవాలన్నా. ఎందుకంటే దిశ పేపర్ అయితే మామూలుగా రాసుకుంటూ వస్తలేదు, నిజాలని నిర్భయంగా చెప్పుకుంటూ వస్తుంది. ఆదాబ్ హైదరాబాద్ పేపర్ చూసుకున్నట్టయితే ఆజ్ కీ బాత్. ఎందుకు ఆదాబ్ హైదరాబాద్కి హ్యాట్సప్ చెప్పాలి అనుకుంటే ఆజ్ కీ బాత్తో ప్రజలందరినీ మన్ననలు పొందింది. అదేవిధంగా నిజా నిజానాలు బయటపెట్టినటువంటి విషయ పత్రికలో మెయిన్ ఆజ్ కీ బాత్. నూతన ప్రభుత్వం శరవేగ శరవేగ నిర్ణయాలతో దూసుకుపోతుంది. ప్రతిపక్ష నేతను పరామర్శిస్తూనే గత పాలన విధానాల ప్రక్షాళన చేస్తుంది. రాష్ట్ర మిగులు బడ్జెట్ రాష్ట్ర మిగులు బడ్జెట్ మంచుగడ్డలే కరిగే అప్పుల కప్పై పెరిగిపోతుంది. ప్రజల్లో సుభిక్ష పాలన భరోసా కల్పిస్తూనే అప్రజాస్వామిక కుట్రలను ఛేదించాలి. హామీలు అమలు చేస్తూనే సంపద సృష్టించాలి. తెలంగాణ ఆత్మగౌరవ తీర్పుకు విఘాతం కలిగించిన విస్మరించిన భావోద్వేగ జ్వాలను తట్టుకోలేరు స్వా మేధాజీ. నూతన ప్రభుత్వము ఏదైతే మాజీ సీఎం ఉన్నాడో ఆయన ఆయన ఆహా మన ఆసుపత్రులు ఉంటే ఆసుపత్రులకు పరామర్శిస్తున్నాడు. అదేవిధంగా అదే గవర్నమెంట్ ప్రక్షాళన చేస్తున్నాడు. రెండు పరిపాలన చేస్తున్నాడు. కానీ గత ప్రభుత్వం కంటే బెస్ట్గా యువత, నిరుద్యోగులు, నీళ్లు, నియామకాలు, కరెంటు పోతుంది అని చెప్పి వాళ్ళు భయపెడుతున్నారు. ఇలాంటివి ఏది జరగకుండా కొన్ని చూసుకోవాలని కూడా విన విన విన్నవిస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు.